Hi friends, welcome back to my channel. మన ఛానల్ వచ్చేసి మన వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగం ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఏమైనా పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వీడియోలు వస్తాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసింది. మనం ఇప్పుడు వచ్చేసి ఏపూర్ మిర్యాల సంతలో ఉన్నాం, సూర్యాపేట డిస్టిక్. ఇక్కడ పొదేలు పిల్లలు బాగానే ఉన్నాయి కానీ మార్కెట్ డల్ ఉండడం వల్ల పోట్లే ఇవి. ఎవరు రెండు మూడు రెండు మూడు అవైనా కోద్దానికే చాలా మంది తీసుకుపోతారు. కాద్దానికి తక్కువనే ఉంది, సంత డల్లే ఉంది. అటు బుల్స్ వచ్చినాయి, బుల్స్ కానీ ఆగిపోతున్నాయి, నిల్వ నిల్వ ఉన్నాయి. పెద్ద పెద్ద ఎద్దులు మందలు అయితే ఎక్కడెక్కడనే ఉన్నాయి కానీ ఏదో ఒకటి అట్లా. కొన్ని అటుపక్కకి గొర్రెలు ఉన్నాయి, మేకలు గొర్రెలు అన్నీ వచ్చినాయి. అట్లా కొంతమంది అట్లా బేరాలు ఆడుతుర్రు. ఒకటి రెండు అంతకుమించి అయితే పోవట్లే. అన్న ఆ మేకపోతు పద్నాలుగు వేలు చెప్పిండు. ఈ బేరగాడు పది ఇస్తా అంటుండ్రు, ఆయన ఒప్పుకోవట్లే, బేరం కుదర్చుకోవట్లే. అట్లా కొద్ది కొద్ది కొద్దిగా కొన్ని బేరాలు పోతున్నాయి, కొన్ని కొంటుర్రు. ఇక్కడ సంత ప్రతి ఎక్కడైనా బాగానే ఉంది. సంత చిన్నదైనా మిరియాల సంత పశువులు బాగా వస్తాయి. పశువులు, గొర్రెలు, బర్రెలు అన్నీ బాగా వస్తాయి. ఇంకో అన్న చూపెడుతుంది చూడు. వీళ్ళు పండ్లు లేవని వీళ్ళు అన్న పండ్లు ఉన్నాయి, చిన్న వయసుదే అని అయ్యి అన్న అట్లా చూస్తారు కొంతమంది. గొర్రెలు పండ్లు ఉన్నాయి, మేసా మేవా అని.